నమస్తే, జిల్లావాణికి స్వాగతం. నేను లక్ష్మి. ముందుగా హెడ్లైన్స్. ప్రైవేటు భాగస్వామ్యంలో సమగ్ర వ్యవసాయ అభివృద్ధి వర్క్ షాప్ ప్రారంభోత్సవ సభలో మంత్రుల స్పష్టీకరణ. విడిగానే ఎంసెట్ నిర్వహణకు సర్కార్ నిర్ణయం. మే పదిన పరీక్షలుంటాయన్న గంట. పల్లె ప్రగతిపై పీలా స్పెషల్ ఫోకస్. కంచరపాలెంలో అనకాపల్లి ఎమ్మెల్యే పల్లె నిద్ర. రైల్వే జోన్పై కమ్ముకున్న నీలి మేఘాలు, ఒత్తిడి పెంచాలంటున్న ప్రజా సంఘాలు. వ్యవసాయాన్ని లాభసాటిగా తీర్చిదిద్దే ప్రణాళికలను సిద్ధం చేసిన ప్రభుత్వం ఆ దిశగా వ్యవసాయ పరిశోధనలను రైతుల ముంగిట తేనుంది. ఈ నేపథ్యంలో ప్రైవేటు భాగస్వామ్యంలో సమగ్ర వ్యవసాయ అభివృద్ధి అనే అంశంపై విశాఖలో వర్క్షాప్ నిర్వహించింది. ఎన్ఎఫ్ఏసి, ఫిక్కీ సంయుక్తంగా నిర్వహించిన సదస్సును వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు, సహచర మంత్రులు గంటా శ్రీనివాసరావు, అచ్చెన్నాయుడు, అయ్యన్న పాత్రులతో కలిసి ప్రారంభించారు.
ఎందుకు రావట్లేదు? దానికి కూడా ఒక రీజన్ ఏంటంటే పెట్టుబడులు ఎక్కువ పెడుతున్నారు. ఈ ఎరువులు వేయడం, పెస్టిసైడ్స్ వేయడం, ఎక్కువ పెట్టుబడి పెట్టడం. అసలు రెండో రీజన్ ఏంటంటే అసలు విదేశాల్లో తిరిగాను, విదేశాల్లో చాలా చూశాను. పంట ఉత్పత్తి ఎక్కువ అవుతున్నప్పుడు దేశానికి కావాల్సిన పంట ఎంత, అంతకంటే ఎక్కువ ఉత్పత్తి చేస్తున్నప్పుడు రైతులు కంట్రోల్ చేస్తారు, ఇమీడియట్గా మెసేజ్ ఇస్తారు, నెక్స్ట్ ఇయర్ తగ్గించాలి, నెక్స్ట్ ఇంకో పంటకి ఎంకరేజ్ చేస్తుంటారు. కానీ ఆ సిస్టమ్ మన ఆంధ్ర రాష్ట్రంలో లేదు, భారతదేశంలో లేదు. వెంటనే ఎప్పుడైతే పంట పెరిగి ఎక్కువ ఉత్పత్తి అయిందో నెక్స్ట్ ఇయర్ పంట తగ్గించండి, వేరే పంటకి వెళ్ళాలని చెప్పి గవర్నమెంట్ డైరెక్షన్స్ ఇస్తుండాలి ఎప్పటికప్పుడు. ఆమె కమ్యూనికేషన్ లేదు మనకి. రెండవది ఏంటంటే నేను చెప్పాను, నేను ఫుడ్ ప్రాసెసింగ్ ప్రోత్సహిస్తాం, ఫుడ్ ప్రాసెసింగ్ ప్రోత్సహిస్తాం అంటున్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ ప్రోత్సహిస్తారు ఓకే, కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మనం చేయలేకపోతున్నాం. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో మనం ఇప్పుడు చేయడం, మనం తయారు చేసిన ఫుడ్ ప్రాసెసింగ్ విదేశాల్లో కొనరు ఎవరు, మార్కెటింగ్కి వెళ్ళదు. ఎప్పుడైతే మార్కెటింగ్ చేయలేకపోతున్నామో వీళ్ళు నష్టపోతారు, ఫ్యాక్టరీ పోటీ నష్టపోతారు. గతంలో ఎన్నికలు చూసాం. అంటే ఫుడ్ ప్రాసెసింగ్ చేస్తున్నప్పుడు ఏ ఏ ఏ విధంగా చేయాలి, దానికి కావాల్సిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలన్నది ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులను ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ ఫుడ్ ప్రాసెసింగ్ ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది, మనకు అవసరం అవసరం ఉన్నాయి. ఇప్పుడు అరకు వ్యాలీ ఉంది, మంచి క్లైమేట్ ఉంది, మరి ఫ్లవర్స్ ఎందుకు మనం తయారు చేయకూడదు?
మనం ఎక్కడి నుంచి తెస్తున్నాం ఇప్పుడు? మ్యారేజెస్ కానీ కూడా బెంగళూరు నుంచి తెచ్చుకుంటున్నాం. మనకు అవకాశాలు ఉన్నాయి. అటువంటి ప్రోత్సహిస్తే లాభసాటిగా ఉంటుంది. రెండోది అంటే మన సైంటిస్టులు, బ్రహ్మాండ సైంటిస్టులు ఉన్నారు. అదే వాళ్ళ పని ఏంటి? రీసెర్చ్ చేయడం, కొత్త కొత్త వంగడాలు రీసెర్చ్ చేయాలా, ఏ విధంగా పంటని అది అధిక ఉత్పత్తి తీసుకురావాలా. కానీ వాళ్ళు రీసెర్చ్ చేసినటువంటి ఆలోచనలన్నీ కూడా రైతుకు చేరట్లేదు. పుస్తకాలు ఎప్పుడు కూడా రీసెర్చ్ చేసినంత పుస్తకాలు ప్రింట్ చేసి పేపర్లు వేసి రైతుకు తీసుకెళ్ళి రైతుకి ఎప్పుడు కూడా ఎడ్యుకేట్ చేసామో వాళ్ళు రీసెర్చ్ చేసిన నాలెడ్జ్ రైతులు ఉపయోగించుకుంటారు. నువ్వు రీసెర్చ్ చేస్తావు, నీ పుస్తకాలు దాచుకుంటావు, నీ ల్యాబొరేటరీలు దాచుకుంటావు, రైతులకు అందదు, రైతులకు ఉపయోగపడదు. నీ రీసెర్చ్ ఫలితాలు ఏమొస్తాయి? అంచేత ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేసి ఇప్పుడు మంచి మంచి ఆలోచన. ప్రైవేట్ వ్యక్తులు, దీని మీద అనుభవం ఉన్న వ్యక్తులు చాలామంది వచ్చారు ఇవాళ. వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని ఏరియాలు దత్తత తీసుకొని ఆ ఏరియాలో రైతులందరూ సంతోషపెట్టి రైతులను ఎడ్యుకేట్ చేసి మోడర్న్ వ్యవసాయాన్ని తీసుకెళ్ళి తక్కువ ఖర్చుతో వ్యవసాయం చేసే పద్ధతులు మనం తీసుకురాగలిగితే, రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇచ్చేలా చేసి చేయగలిగితే, ఫుడ్ ప్రాసెసింగ్లో ఇంటర్నేషనల్ మార్కెట్ తీసుకెళ్ళే మన సిస్టమ్ మనం తీసుకురాగలిగితే రైతులకు లాభం జరుగుతుంది. ఆ దిశలో ఎలా అన్నది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. దానికి వీళ్ళందరూ కూడా ప్రోత్సహించాలని, వాళ్ళందరూ సలహాలు తీసుకోవాలని ఉద్దేశించి ఈ కార్యక్రమం పెట్టాం. మంచి కార్యక్రమం. దీన్ని రైతుల వరకు చేర్చే అవకాశం తీసుకురావడం కోసం ప్రభుత్వం మధ్యవర్తిత్వం చేస్తే బాగుంటుందని చెప్పి నా ఆలోచన. గవర్నమెంట్ తీసుకోవాలా? నేనంటే మద్దతు ధర ఏముండదండి. ఎప్పుడైతే ఉత్పత్తి ఎక్కువైపోయిందో మద్దతు ధర తగ్గిపోతుంది. అంచేది అవసరం మేరకు ఉత్పత్తి చేయగలిగితే ఆటోమేటిక్ రేటు ఉంటుంది. అవసరానికి మించి ఉత్పత్తి చేస్తున్నాం మనం. అవసరానికి మించి ఉత్పత్తి చేయకుండా ప్రభుత్వం కంట్రోల్ చేస్తుంటారు వాళ్ళని. ఆ కంట్రోల్ చేసే విధానం భారతదేశంలో లేదు. ఆ విధానం తీసి
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడిగా ఎంసెట్ నిర్వహించాలని నిర్ణయించింది. సొంతంగానే పరీక్షలు జరపాలని తుది నిర్ణయానికి వచ్చిన ప్రభుత్వం ఎంసెట్ నిర్వహణ బాధ్యతలను కాకినాడ జేఎన్టీయూకు అప్పగించింది. ఈ విషయాన్ని విశాఖలో వెల్లడించిన విద్యామంత్రి గంటా శ్రీనివాసరావు ఈ పరీక్ష మే పదిన జరుగుతుందన్నారు. విభజన చట్టాన్ని తెలంగాణ ప్రభుత్వం ఉల్లంఘించిందని మంత్రి ఆరోపించారు.
ఆల్టర్నేటివ్ ఇయర్ కండక్ట్ చేయడం ఎగ్జామ్స్, ఒకసారి వాళ్ళు ఒకసారి మనం, లేదు ఏదైనా ఒక స్టీరింగ్ కమిటీ కండక్ట్ కాన్స్టిట్యూట్ చేసి ఆ స్టీరింగ్ కమిటీకి ఒకరు కన్వీనర్గా ఇంకొకరు కో కన్వీనర్గా ఉండటం, ఇట్లా మొత్తం ఒక మూడు రకాల ఆప్షన్లు కూడా ఇవ్వడం జరిగింది గవర్నర్ గారు. అయితే ఎన్ని చెప్పినా కూడా ఫైనల్గా తెలంగాణ ప్రభుత్వం అన్నీ విన్న తర్వాత కూడా ఫైనల్గా వాళ్ళు ఒక మొండి వైఖరి, మా రాష్ట్రం మా ఎగ్జామ్స్ మేము పెట్టుకుంటాం అని చెప్పిన మొండి వైఖరితో వాళ్ళు ముందుకెళ్ళారు. దీని మీద మనకి ఉన్న ఆప్షన్లు మొత్తం మూడు. ఒకటి గవర్నర్ గారు చెప్పాం, రెండోది కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, దాన్ని కూడా ఆల్రెడీ వెంకయ్యనాయుడు గారి ద్వారా రాజ్నాథ్ సింగ్ గారికి, స్మృతి ఇరానీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఇక మూడోది న్యాయ పోరాటం చేయటం. యాక్చువల్గా న్యాయ పోరాటం చేయాలని చెప్పని ఒక పక్క ప్రభుత్వం, అలా అలాగే మరో పక్క అన్ని రకాల చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే కొంతమంది పేరెంట్స్ కానీ లేకపోతే స్టూడెంట్స్ అసోసియేషన్స్ కానీ వాళ్ళందరూ ఆల్రెడీ నాకు రిప్రజెంట్ చేశారు, సార్ ఇప్పటికే లేట్ అయిపోతూ ఉంది, ఎగ్జామ్స్ ఏదో ఒకటి మీరు డిసైడ్ చేసి చెప్తే మేము ప్రిపేర్ అయిపోతాం, మళ్ళీ మీరు న్యాయస్థానానికి వెళ్తే అది ఎంతకాలం పడుతుందో ఎప్పుడు డిసైడ్ అవుతుందో కూడా తెలియదు, కాబట్టి మళ్ళీ న్యాయస్థానానికి వెళ్ళే ఆలోచన ఇంకోసారి రీథింక్ చేయండి అని చెప్పి కూడా కొంతమంది చెప్పడం జరిగింది.
ఈ బ్యాక్డ్రాప్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవన్నీ కూడా అప్లై చేశాం. ఆయన అన్ని విషయాలు కూడా కూలంకషంగా విన్నారు, లీగల్ ఒపీనియన్ కూడా తీసుకున్నారు. అలాగే అడ్వకేట్ జనరల్తో కూడా మాట్లాడి అందరితో మాట్లాడిన తర్వాత మనం కోర్టుకు వెళ్ళటం ఆప్షన్ బాగుంటుందా, ఇంకా ఎక్కువ టైం డిలే అయితే పిల్లలకి ఏమన్నా నష్టం జరుగుతుందా, అలాగే కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఇప్పుడు తీసుకెళ్తే దానికి సొల్యూషన్ లభిస్తుందా లేదా, ఒకసారి మనం ఈ విధంగా వాళ్ళకి ఈల్డ్ అయిపోయి తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ మొండి వైఖరికి మనం మన రైట్స్ మనం కోల్పోతే భవిష్యత్తులో పిల్లల యొక్క భవిష్యత్తు ఏంటి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయి. కాబట్టి దీని మీద ఒకటి రెండు రోజులు ఆలస్యమైనా సరే అన్ని విషయాలు కూడా థింక్ చేసి మన పిల్లలకి ముఖ్యంగా అటు తెలంగాణ కావచ్చు ఇటు ఆంధ్ర కావచ్చు విద్యార్థులకు నష్టం జరగకుండా ఒక మంచి డిసిషన్ తీసుకుందాము, ఒకరోజు వెయిట్ చేయండి అని చెప్పని చెప్పారు. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ కుప్పం వెళ్ళే ముందు ఈ విషయం మీద మాట్లాడతామని చెప్పారు. దాని మీద మళ్ళీ ఇంతకుముందే ఉదయం మాట్లాడినప్పుడు కూడా సాయంత్రం కల్లా ఈ విషయం మీద డిసిషన్ తీసుకుందామని చెప్పారు. బహుశా ఆయన కుప్పం మీటింగ్లో ఉన్నారు ఇప్పుడు. ఆ మీటింగ్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఫైనల్ డిసిషన్ మనం ఇంకా ఆప్షన్ నుండి కోర్టుకు వెళ్ళటం మంచిది అనుకుంటే కోర్టుకు వెళ్ళటం, లేదు ఇప్పటికే డిలే అయిపోయింది కాబట్టి పేరెంట్స్ కోరినట్టుగా ఇంకా అయిపోయింది అయిపోయింది మీరు వన్ సైడ్గా వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మనం కూడా సపరేట్ ఎగ్జామ్ పెట్టుకుందామని ఒక ఆప్షన్ కూడా ఉంది. దాన్ని చేయడం అనేది ఈరోజు ఫైనల్గా డిసైడ్ చేస్తాం. డిసైడ్ చేసిన తర్వాత మీకు ఆప్షన్గా ప్రెస్ పెడతాం. ఎంత ఎంత ఫైట్ కూడా ఏంటంటే ఉమ్మడి ఎగ్జామ్స్ కోసం ఎందుకు ఫైట్ చేస్తున్నాం అంటే తెలంగాణలో ఉన్న ఫిఫ్టీ ఇన్స్టిట్యూట్స్లో మనం సీట్స్ కోల్పోతాం కాబట్టి ఉమ్మడి ఎగ్జామ్స్ ప్రయత్నిస్తూ ఉన్నాం. బట్ వాళ్ళు కలిసి రావట్లే. మనకున్న ఆప్షన్స్ ఏంటి, మన ఉద్దేశం వాళ్ళ పిల్లలకు అవకాశాలు కోల్పోకూడదు, బట్ ఆప్షన్ కనపట్లే, ఏం చేయాలి?
కేంద్రం కరుణ చూపిస్తుందా? ఇప్పుడైనా రైల్వే జోన్పై స్పష్టత ఇస్తుందా? ఉత్తరాంధ్ర వాసులను దశాబ్ద కాలం నుంచి ఊరిస్తున్న ఈ డిమాండ్ను కొత్త ఎంపీ సాధిస్తారా? ఇప్పుడు ఇదే ప్రధానాంశమైంది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో రైల్వే జోన్ ఏర్పాటుతో పాటు ఇతరత్ర రైల్వే సమస్యలు పరిష్కారం అవుతాయని ఈ ప్రాంతవాసులు ఎదురు చూస్తున్నారు.
రాష్ట్ర పునర్విభజన సమయంలో అధికారంలో ఉన్న యూపీఏ సర్కార్ రైల్వే జోన్పై మంత్రదండం చూపించింది. విభజనకు సహకరించిన భాజపా కూడా ఇదే ధోరణి కనబరిచింది. అంతలో వచ్చిన ఎన్నికల సమయంలో ఇంచుమించు అన్ని పార్టీలు రైల్వే జోన్ను వదలగొట్టాయి. అధికార మార్పిడి జరిగింది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం కొలువుదీరగా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కూటమి అధికారాన్ని పంచుకున్నాయి. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు రైల్వే జోన్ చిక్కుముడి విప్పేదెవరో తెలియకుండా పోయింది. విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చిన భాజపా అధికారంలోకి వచ్చేసరికి ఊగిసలాడుతుంది. అదిగో ఇదిగో అంటూ మసిబూసి మారేడుగా చేస్తూ వస్తున్న ప్రజాప్రతినిధులు రైల్వే మంత్రిత్వ శాఖలో సంప్రదింపులు జరిపే దాఖలాలు కనిపించడం లేదని ప్రజానీకం గొంతెత్తుతుంది.
రోజుల్లోనే పార్లమెంట్లో ఈ నెల ఇరవై ఆరో తేదీన రైల్వే బడ్జెట్ వస్తున్న నేపథ్యంలో ఇప్పటికీ కూడా ఆంధ్ర ఎంపీలు ఎవరు కూడా స్పందించడం లేదు. వీళ్ళు ఇంకా రైల్వే ప్రాజెక్టుల మీద ఇంకా ప్రతిపాదనలు వీళ్ళ దగ్గర రెడీ లేవు. ఈ ప్రతిపాదనలు ఇంకా ఢిల్లీలో రైల్వే బోర్డు చైర్మన్ దగ్గరికి పోలేదు, కేంద్ర రైల్వే శాఖ మంత్రి దగ్గరికి ఇంతవరకు పోలేదు. ఈ ప్రతిపాదనలన్నీ ఇంకా వెళ్ళకపోతే ఈ బడ్జెట్లో మాకెలా న్యాయం జరుగుతుంది? ప్రతిసారి కూడా ప్రతి బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి కూడా సర్వేల పేరుతో వీళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులు సర్వే సర్వే సర్వే. ఇది రైల్వే శాఖ లేకపోతే సర్వే శాఖ మాకైతే అర్థం కావట్లేదు.
రైల్వే జోన్ అంటేనే ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల వాంఛ. నేటికి ఇది అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. ప్రతి రైల్వే బడ్జెట్లో జోనుకు అనుకూల ప్రకటన వస్తుందని ఆశించి శృంగభంగం పడక తప్పడం లేదు. రైల్వే జోన్ విషయాన్ని పరిశీలిస్తే రెండు రాష్ట్రాల మధ్య దక్షిణ మధ్య రైల్వే, తూర్పు మధ్య రైల్వే నలిగిపోతుంది. దక్షిణ మధ్య రైల్వే తెలంగాణలో ఉండగా తూర్పు మధ్య రైల్వే ఒడిశాలోని భువనేశ్వర్ కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగిస్తుంది. అయితే అధిక ఆదాయాన్ని అందిస్తున్న వాల్తేరు డివిజన్ కలుపుకుని విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు ఎప్పటి నుంచో ఉన్నాయి. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తే ఉపాధితో పాటు వాల్తేరు డివిజన్ మరింత అభివృద్ధి చెందుతుందనేది భావన. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం స్థానికుల భావనను పట్టించుకోకుండా జోన్ను ప్రకటించడంలో మీనమేషాలు లెక్కిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒడిశా ప్రభుత్వం మాత్రం వాల్తేరు డివిజన్ను వదులుకునేందుకు ససేమిరా అంటుంది. అత్యధిక ఆదాయం లభిస్తున్న వాల్తేరు డివిజన్పై తన ఆధిపత్యం కోల్పోకుండా ఉండేందుకు సర్వశక్తులా ప్రయత్నిస్తుంది ఒడిశా ప్రభుత్వం. వాల్తేరు డివిజన్ను వేరు చేయరాదంటూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో లాబీయింగ్ చేస్తుంది. రాష్ట్ర విభజన నేపథ్యంలో ఏపీకి ప్రత్యేక జోన్ ఇస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం జోన్ ఏర్పాటు విషయంలో స్థానికుల మనోభావాలను పరిగణించకుండా నిర్లక్ష్య ధోరణి అనుసరిస్తుందని ప్రజా సంఘాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లో విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ప్రకటిస్తారా లేదా అన్నది వేచి చూడాల్సిందే మరి.
పల్లె సమస్యల పరిష్కార దిశగా అనకాపల్లి ఎమ్మెల్యే పీలా గోవిందు ముందడుగు వేశారు. ఇందులో భాగంగా కంచరపాలెం గ్రామం పల్లె నిద్రకు వచ్చిన ఎమ్మెల్యే గ్రామాన్నంతటినీ పరిశీలించారు. గ్రామస్తులతో సమావేశమై అక్కడున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామాభివృద్ధి లక్ష్యంగా సమస్యలను పరిష్కరిస్తానని ఎమ్మెల్యే గోవిందు హామీ ఇచ్చారు.
కార్యరూపం దాటుతారు. నేను కొత్త మాసం అంటే ఆరు నెలలు లేదు, ఇరవై ఐదు తారీఖునే కొత్త మాసం, ఇరవై పదిహేనో తారీఖు లోపల సొంతూరు కింద లెక్క. నా రిక్వెస్ట్ మిమ్మల్ని అందరినీ కూడా అందుకే ఒక మోడల్గా సంవత్సరానికి ఒక విలేజ్ తీసుకున్నాను. ఇలా మారుమూల విలేజ్, ఎందుకంటే పట్టణంలో పట్టణం లక్ష రూపాయలు నాయుడు గారు ఎక్కడ చెప్తే అక్కడ ఐదు లక్షల రూపాయలు పంచాయతీరాజ్ నుంచి రోడ్డు పెట్టాడు.
మీరు అడిగిన మూడు సమస్యలు ఈ సమస్యలు సార్. ఈ మూడు సమస్యలు కూడా మ్యాక్సిమం రోడ్లు అయ్యి మూడు నెలల్లో వర్క్ స్టార్ట్ అవుతాయి. పట్టాల.
హుదూద్ ప్రభావం తుంపాల చక్కెర కర్మాగారంపై చూపించింది. అధిక మొత్తంలో చెరుకు పంట దెబ్బతినడంతో చెరుకు సరఫరా పూర్తి స్థాయిలో జరగలేదు. దీంతో ఈ సీజన్లో టార్గెట్ రీచ్ కాకుండా క్రషింగ్ కు ముగింపు పలకాల్సిన పరిస్థితి ఏర్పడింది. రైతులకు పాత బకాయిలను చెల్లించామని మేనేజింగ్ డైరెక్టర్ చెప్పారు.
ఇది గతంలో దేదీప్యమాన్యంగా వెలిగే ఫ్యాక్టరీ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఆఫీసర్లు సరైనటువంటి అడ్మినిస్ట్రేషన్ వారు లేకపోవడం వలన ఈ వేళ ఫ్యాక్టరీకి ఈ దుస్థితి ఏర్పడింది. రైతు సరైనటువంటి సప్లై చేయలేని పద్ధతి ఏర్పడిపోయింది వేళ. దాని మూలానే ఈ ఫ్యాక్టరీకి పరిస్థితి ఇది. మీరు కానీ సరైనటువంటి పద్ధతిలో సరైనటువంటి మేనేజ్మెంట్, సరైనటువంటి అడ్మినిస్ట్రేషన్ పెట్టి నడిపించగలిగితే ఈ ఫ్యాక్టరీకి ఏనాడు కూడా డోకా లేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఇదే విషయాలని నిన్న కమిటీ వారికి కూడా విన్నవించడం జరిగింది. లేదా సరైనటువంటి ఆధునీకరణ పద్ధతి.
పెద్దలకు చిన్నలకు ఎలా మన తుంపాల షుగర్ ఫ్యాక్టరీ ఇవాళ నేను తెలిసో తెలియకో కార్యక్రమం చెప్తున్నాను. మీ అందరికీ నమస్కారం, శుభాకాంక్షలు చెప్తున్నాను పెద్దలకు చిన్నలకు. ఇవాళ రైతుల వరకు ఇంతకుముందు పేమెంట్ మన ఎమ్మెల్యే గారు ఇచ్చిన పేమెంట్ మాకు ఇచ్చారు. ఈవేళకి ఇంతవరకు మాకు రూపాయి ఇంకేం లేదు. ఆ తర్వాత ప్రజెంట్ ఇప్పుడు ఎంటర్ అయిన దానికి కూడా కూలి పనులు ఇంతకుముందు దేనికి ఇంతకుముందు అయిన దానికి కూడా పెట్టుబడులు తెచ్చి వడ్డీలు తెచ్చుకొని మేము కొడిచిపెట్టాం. కొడిచిపెట్టిన దానికి కూడా వడ్డీలు కట్టుకోలేకపోయాం. ఈనాటికి వాళ్ళు ఇచ్చిన దానికి మాకు తెచ్చిన దానికి మాకు తెచ్చింది ఎక్కువైంది, వాళ్ళు ఇచ్చింది తక్కువ అయిపోయిందండి. నమస్తే, ఎవరికి కూడా తెలియదు. ఈవేళ ఇంతకుముందు కొంతల రామకృష్ణ గారు, ఆ తర్వాత ఏర్ప.
చలి తీవ్రత తగ్గింది, ఎండలు టారెత్తిస్తున్నాయి. అయినా జిల్లాను స్వైన్ ఫ్లూ వెంటాడుతూనే ఉంది. అక్కడక్కడ ఇలాంటి కేసులు నమోదు అవుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఇరవై రెండు కేసులు నమోదు కాగా విశాఖ నగరంలో తాజాగా మరో మహిళ ఫ్లూ బారిన పడింది. కోటమురుట్లో పురాతన విగ్రహాలకు ధూపదీప నైవేద్యాలు కరువయ్యాయి. ఒకప్పుడు పంట భూముల తవ్వకాల్లో కుమారస్వామి విగ్రహం బయటపడింది. చిన్న గుడి కట్టి విగ్రహ ప్రతిష్ఠ గావించారు. ఇప్పటికీ ఆ గుడిలోనే కుమారస్వామి పూజలు అందుకుంటున్నాడు.
శ్రీ శ్రీ కుమారస్వామి వారు వెలసారండి. ఎప్పుడో పూర్వకాలం నుండి ఉన్నది. కాకపోతే దానికి ఆలనా పాలనా చూసేవాళ్ళు ఎవరు లేక అలా భూస్థాపన అయిపోయింది. అలాగే భూస్థాపన అయిపోయిన ఆ విగ్రహాలని రైతులు పొలం పండించుకోవడానికి దుక్కుతుండగా దున్నుతుండగా ఆ విగ్రహాలు బయటపడ్డాయండి. తీరా చూస్తే ఈ కుమారస్వామి వారు ఒక జటాధరుడు, ఒక మహావిష్ణుమూర్తి, ఒక సరస్వతీదేవి, ఒక కాళికామాత, ఒక నందీశ్వరుడు, ఇలా కొన్ని విగ్రహాలు బయటపడ్డాయండి.
అలాగే ఈ కోటవురట్ల సమీపంలో ఆ స్వామివారు ఎంతో ఘనంగా పూజలు జరిపించుకునేవారు ఒకప్పుడు. అలా దాన్ని రాను రాను అలాగా వదిలేశారు.
న్యూస్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రైవేటు భాగస్వామ్యంలో సమగ్ర వ్యవసాయ అభివృద్ధి వర్క్ షాప్ ప్రారంభోత్సవ సభలో మంత్రుల స్పష్టీకరణ. విడిగానే ఎంసెట్ నిర్వహణకు సర్కార్ నిర్ణయం, మే పదిన పరీక్షలుంటాయన్న గంట. పల్లె ప్రగతిపై పీలా స్పెషల్ ఫోకస్, కంచరపాలెంలో అనకాపల్లి ఎమ్మెల్యే పల్లె నిద్ర. రైల్వే జోన్పై కమ్ముకున్న నీలి మేఘాలు, ఒత్తిడి పెంచాలంటున్న ప్రజా సంఘాలు. న్యూస్ ఇంతటితో సమాప్తం. మరిన్ని తాజా వార్తల సమాహారంతో తదుపరి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.